హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ డబ్బాలు ఏంటనుకుంటున్నారంటే టిఫిన్ తీసుకురావడానికి పంపిస్తున్నాను. ఇక్కడ వర్క్ చేస్తున్నారు కదండి, ప్లేట్లు అయితే తోముతున్నారు కదా, వాళ్ళందరికీ టిఫిన్ అది తీసుకురావడానికని పట్టుకెళ్తున్నారండి. ఇలాగా బోండాకి పెద్ద డబ్బా, ఇదేమో రెండు రకాల చట్నీలకి, ఇదేమో సాంబార్కి. మనం ఇలా పెట్టుకుంటే మనం ప్లాస్టిక్ని ఈజీగా avoid చేయొచ్చు. ఇదిగోనండి, ప్లాస్టిక్ లేకుండా అన్నీ కూడా చట్నీలు ఇందులో తెచ్చాము, విడిగా ఇది తెచ్చామండి. ఇదిగోనండి, ఇక్కడ ఇడ్లీలు ఇందులో తెచ్చాం. అది ప్లాస్టిక్ ఎక్కడ ఉపయోగించలేదు చూడండి. ఈ ఆకు ఇలా కమిలిపోయింది కదండి, అదే ఇందులో ప్లాస్టిక్ ఉంటే ప్లాస్టిక్ కూడా ఇలాగే కమిలిపోద్ది. దీని నుంచి ఏదన్నా ఆహారంలోకి వెళ్ళిందంటే ఇది ఆరోగ్యం, ప్లాస్టిక్ వల్ల ఏదన్నా ఆహారంలోకి వెళ్ళిందంటే అది అనారోగ్యం అండి. అది గమనించుకోండి మీరు.
లేదండి, ఇగో పని ఒప్పుకున్నాక వంట ఒప్పుకున్నాక
చట్నీ వేస్తాను. ఈ తనకు కూడా రెండు వేసి ఇలాగ ఇచ్చా.
అక్కడే ఉన్నానండి.
మీకు కావాలంటే తినండమ్మా, ఇంకా నాకేం గొడవ లేదు.
వస్తానండి, సాయంత్రం వస్తానండి.
పోసమ్మ ఇలారా, వీళ్ళకి ఇది వడ్డిచ్చు, ఇది వీడియో. ఇడ్లీలోకి పిసుక్కుని సాంబారు కావాలంటే వేసుకోండి. నాగేశ్వర గారికి కూడా ఇయ్యమ్మ. ఒక ప్లేట్లో అరటాకు వేసి పెట్టి రా, నీ ప్లేట్ అట్టుకెళ్ళిపోదా, పట్టుకెళ్ళి. మనం చెయ్యాలంటే ప్లాస్టిక్ లేకుండా చేయొచ్చండి. ఈ విధంగా చూడండి ఎంత బాగుందో అరిటాకుల్లో ఇలా తింటుంటే.
అదే ఫోన్ చేసినట్టు టిఫిన్ పాపం లేట్.
టీ పెట్టి ఇలాగ మాకు టీ గ్లాసులు కూడా ఉన్నాయండి. ఇంకో ఈ టీ గ్లాసులో పోసుకుని తాగుతున్నాం.